Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధ దినం. పరిశుద్ధ దినాన్ని మనం పరిశుద్ధంగా ఘనంగా దేవుని సన్నిధికి మనం వెళ్ళాలి, ఆయనను ఆరాధించాలి. ఆయన సన్నిధిలోనికి వెళ్ళినప్పుడు మనం ఆరాధన చేసేటప్పుడు మనం ఒక్కరమే కాకుండా కుటుంబాలుగా వెళ్ళి దేవుని సన్నిధిలో ఆరాధిస్తుంది ఎంతో గొప్ప ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటాం. చర్చిలోకి వెళ్ళిన తర్వాత మన సొంత పనులు మనం చేసుకోవడం అంటే ఇతరులతో మాట్లాడడం, ఫోనులు చేసుకుంటూ ఉండడం, ఫోనుల్లో మాట్లాడడం, ఒకరినొకరు చూసుకుంటూ కబుర్లు ఆడుకోవడం, ఇవన్నీ కూడా దేవునికి అయిష్టమైనవి. మనం దేవుని సన్నిధిలోనికి వెళ్ళినప్పుడు మనం కంప్లీట్గా దేవుని యొక్క వశమైపోవాలి, దేవుని యొక్క స్వాధీనంలోనికి రావాలి. మనం దేవుని సన్నిధిలోనికి వెళ్ళినప్పుడు చేతులు ముడుచుకొని కూర్చోవడం, ఏదో చెప్పింది ఆలకించి వచ్చేయడం, అది మనకంత ఆశీర్వాదకరం కాదు. మీ సమయమును మీరు సద్వినియోగం చేసుకుని దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు నిండైన ఆశీర్వాదాలతో మీరు ఉండాలి అంటే దేవుని సన్నిధిలోనికి వెళ్ళినప్పుడు, పాటలు పాడుతూ ఉన్నప్పుడు, ఆరాధన చేస్తూ ఉన్నప్పుడు, ఆయన వాక్యం చెప్తూ ఉన్నప్పుడు మీరు చేతులెత్తి దేవుణ్ణి స్తుతించి ఆరాధిస్తూ ఉంటే మీ జీవితంలో అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే మనం ప్రార్థన చేసినప్పుడు ప్రతి స్థలంలో కూడా మనం చేతులెత్తి దేవుణ్ణి స్తుతించాలని దేవుని వాక్యం మనకి తెలియచేస్తూ ఉంది. నిరాశలో నిస్పృహలో ఉన్నప్పుడు మనం చేతులెత్తి దేవుని సన్నిధిలో మనం ప్రార్థించి మన పసిపిల్లల యొక్క ప్రాణము కొరకు చేతులెత్తి దేవుని సన్నిధిలో మనం ప్రార్థిస్తే అద్భుతాలు మన బిడ్డలకు, మన బిడ్డల యొక్క జీవితంలో మంచి భవిష్యత్తుని వారు పొందుకోవడానికి దేవుడు కృప చూపిస్తూ ఉన్నాడు. అంతేకాదు, దేవుని యందు మనకి ప్రేమ ఉన్నప్పుడు, దేవుని మీద అపారమైన ప్రేమ మనకున్నప్పుడు దేవుని వాక్యాన్ని మీద మనకు ప్రేమ కలుగుతుంది. దేవుని యొక్క ఆజ్ఞల పట్ల మనకు ప్రేమ కలుగుతుంది. సో దేవుని యొక్క ఆజ్ఞల పట్ల మనకు ప్రేమ ఉన్నప్పుడు మనము రెండు చేతులు ఆయన వైపు చాపి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటాం. ఎందుకంటే కీర్తనకారుడు అంటున్నాడు, నాకు ప్రియముగానున్న నీ ఆజ్ఞలను బట్టి నా చేతులు ఎత్తుతున్నాను అంటున్నాడు. సో ఆయన మనకు ప్రియముగా ఆయన వాక్యం ఉన్నప్పుడు, ఆయన మనకున్నప్పుడు ఆయన చేతులెత్తి మనం దేవుని స్తుతిస్తూ ఉంటాం. దేవుని సన్నిధిలోనికి వచ్చిన మనము కృతజ్ఞతతో దేవునికి స్తుతులు చెల్లించాలి. మన హృదయమును మన యొక్క చేతులు కూడా ఆయన తట్టు ఎత్తాలి. అంతేకాదు, మన జీవితకాలం అంతయు కూడా ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మన చేతులెత్తి ఆయనను మహిమపరచవలసిన వారమై ఉన్నాం. ఎక్కడ మహిమపరచాలి? ఆయన పరిశుద్ధ స్థలములో, ఆయన పరిశుద్ధ స్థలం వైపు మనం చేతులెత్తి దేవుని స్తుతిస్తూ ఉన్నప్పుడు అది ఏ విధంగా ఉంటుంది అంటే, దేవుని సన్నిధిలో మనం చేతులెత్తి దేవుని స్తుతించి ఆరాధన చేస్తూ ఉన్నప్పుడు మనం చేసే ప్రార్థన ధూపం వలెను, మన చేతులెత్తుట ఆయనకు నైవేద్యము వలెను ఉంటుందంట. అప్పుడు అది ఆయన దృష్టికి ఎంతో అంగీకారంగా ఉంటుంది. మనం చేతులెత్తి దేవుని సన్నిధిలో మనం చేసిన ప్రార్థన స్తుతులు ఆయనకు నైవేద్యము వలె అంగీకారంగా ఉంటాయంట. మరి మనం చేతులెత్తి ఆయన స్తుతిస్తూ ఉన్నప్పుడు మనకి ఎటువంటి శ్రమలు, నిందలు, కష్టాలు, అవమానాలు, దుఃఖము మనకి ఎదురవుతూ ఉన్నా అలాంటి పరిస్థితుల్లో కూడా దానికి కారణమైంది ఏంటో, ఒకవేళ మన పితరుల దోషమో మన దోషమో మనం ఆ శ్రమలు మనం అనుభవిస్తున్నట్లయితే ప్రభు సన్నిధిలో మనల్ని మనం తగ్గించుకుని మోకాళ్ళ మీద సన్నిధిలో ఉండి ఆయన చేతులెత్తి ఆయన సన్నిధిలో మనం ప్రార్థిస్తూ ఉన్నప్పుడు మనకు కలిగిన ఆ పరిస్థితులన్నిటి నుండి కూడా మనకి విడుదల కలుగుతూ ఉంది. అంతేకాదు, ఆయన తట్టు మనం చేతులెత్తినప్పుడు ఎలాంటి ఆశ, కోరిక మనలో ఉండాలి అంటే, ఎండిపోయిన భూమి నీటి కొరకు ఎంతగా ఎదురు చూస్తూ ఉంటుందో మన జీవితాల్లో మన బ్రతుకులు కూడా ఎండిపోయిన బ్రతుకులు మన ప్రాణము ఆయన కొరకు ఆశతో ఎదురు చూస్తూ ఉన్నట్లుగా మనం ఉండాలి. అంతేకాదు, మనం దేవుని సన్నిధిలో మనం చేతులెత్తి దేవుని స్తుతిస్తూ ఉన్నప్పుడు అద్భుతమైన కార్యం జరుగుతుంది. శత్రువుల పైన జయం కలుగుతూ ఉంది. మోషే తన చేతులు పైకెత్తినప్పుడు తన శత్రువులైన ఇశ్రాయేలు యొక్క శత్రువులైన అమాలేకీయుల మీద వారికి విజయం కలుగుతూ ఉండేది. మోషే చేతులు దించినప్పుడు ఇశ్రాయేలీల మీద అమాలేకులకి జయం కలుగుతూ ఉండేది. సో అలాంటి పరిస్థితుల్లో మోషే తన చేతులు పైకెత్తి అలా ఉంచినప్పుడు ఇశ్రాయేలు ప్రజలకు అమాలేకీయుల మీద విజయము కలుగుతూ ఉండేది. ఆ సమయంలో ఒక మోషే చేతులు బరువెక్కి నొప్పులతో ఉన్నప్పుడు అహరోను హూర్లు ఇద్దరు వచ్చి ఆ చేతులు పట్టుకుని నిలబెట్టినప్పుడు, మోషే చేతులు నిలబెట్టినప్పుడు అద్భుతమైన రీతిలో ఇశ్రాయేలు ప్రజలకు అత్యధికమైన విజయం కలిగింది. ఈ రోజున మీ జీవితంలో మీరు కోల్పోయిన వాటిని మీరు పొందుకోవాలన్నా, ఏ పరిస్థితుల్లో ఏ ఏ విషయాలలో మీరు నలిగిపోతూ ఉన్నారో, ఏ ఏ విషయాల్లో మీరు ఓడిపోయినట్లయిపోయారో, ఏ ఏ విషయాల్లో అవమానాన్ని మీరు ఎదుర్కొంటూ ఉన్నారో, ఆ పరిస్థితులన్నిటిలో మీకు జయము కలుగునట్లుగా దేవుని సన్నిధిలోనికి వెళ్ళి రెండు చేతులు పైకెత్తి దేవుని సన్నిధిలో ఆయనను స్తుతించి ఆరాధిస్తూ ఉన్నప్పుడు పరిస్థితులన్నిటిపైన అత్యధికమైన విజయాన్ని దేవుడు మీకు ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. ప్రార్థిద్దామా?
సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయన, ఈ సమయంలో నీ బిడ్డలమైన మేము నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తూ నీ సన్నిధిలోనికి వచ్చినప్పుడు ప్రభువా, మా రెండు చేతులు మీ వైపు చాపి నాయన మీ సన్నిధిలో మేము విజ్ఞాపనలు చేయడానికి, స్తుతులు చెల్లించడానికి ప్రభువా మీరు కృపనిచ్చి ఉన్నారు. దేవా, ఎవరైతే అలాగ స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటారో వారి జీవితాల్లో అత్యధికమైన విజయం, శత్రు బలం అంతటి మీద విజయాన్ని మీరు మాకు అనుగ్రహిస్తూ ఉన్నందుకు తండ్రి మీకే కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మనం దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు మౌనంగా కూర్చుని రావడం కాదు, రెండు చేతులు ఎత్తి దేవుని స్తుతించండి. ఎవరో చూస్తారని సిగ్గుపడొద్దు. మీ జీవితంలో విజయము కలుగుటకు చేతులెత్తి దేవుని స్తుతిస్తూ ఉండండి. అద్భుతమైన కార్యం మీరు చూస్తారు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.